కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా గత ప్రభుత్వం చేసిన మంచి పనులను తుడిచేందుకు చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. డిసెంబర్ 9ని పురస్కరించుకుని vemulawada పట్టణ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన విజయ్ దివస్ కార్యక్రమానికి ఆమె హాజరై బీఆర్ఎస్ నాయకులతో కలిసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించిన పార్టీగా బీఆర్ఎస్ ఎప్పటికీ ప్రజల హృదయాల్లో ఉంటుందని, 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం సంక్షేమం అభివృద్ధి పరంగా ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మరల్చేందుకే విగ్రహాల పేరిట రాజకీయాలను చేస్తుందని ఆరోపించారు. సమస్యల పరిష్కారానికి ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఎప్పుడూ పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, తీగల రవీందర్ గౌడ్, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, కుమరి శ్రీనివాస్, సిరిగిరి రామచంద్రం, నరాల శేఖర్, నాయకులు గోస్కుల రవి, గడ్డం హనుమన్లు, కొండ కనకయ్య, కొండ నరసయ్య, వెంకట్రెడ్డి, వాసాల శ్రీనివాస్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఏస తిరుపతి, పిట్టల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఫోటోలు అందరూ మంచిగా పడాలి. ప్రెస్ ఆహా వాడేది మన ప్రగతి భవన్ పవర్ ఎట్లుంటుందో ఒక్కసారి చూపి.
ఈరోజు గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి తెలంగాణ ఆనాడు కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో 11 రోజులు మరి నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 దాకా ఆనాడు అమరదీక్ష తీస్తే మరి కేంద్రం దిగొచ్చి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో విద్యార్థులు, ఉద్యమకారులు, అనేక ఉద్యోగులు అందరూ కూడా మరి అనేక పోరాటాలు చేసి మరి కేంద్రం మెడల్ వంచి ఈరోజు ఆనాటి కేంద్ర మంత్రి చిదంబరం గారు మరి తెలంగాణను పార్లమెంట్ సాక్షిగా ప్రకటించిన రోజు ఈరోజు విజయ్ దివాస్ రోజుగా భావించి ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి ఈ యొక్క విజయ్ దివాస్గా ఈరోజు పండగ జరుపుకోబోతా ఉన్నాం. మరి మీకు తెలుసు, తెలంగాణ కోసం కొట్లాడిన ఏకైక నాయకుడు మరి ఉద్యమకారుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించబడ్డది. మరి 10 ఏళ్ళు సుభిక్షంగా తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల పేరిట ఎంతో బంగారు తెలంగాణగా కొనసాగింది. మరి ఈ ఏడాది కాలంలో అనేక అనేక అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి మరి ఇస్తానన్న హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు ప్రజాపాలన కాదు, ఇది ప్రజా పీడిత పాలనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి యొక్క పాలన కొనసాగుతూ ఉంది.
డిసెంబర్ 9 నాడు తెలంగాణ డిక్లేర్ చేసిరు. అప్పుడు 29 రాష్ట్రాల నాయకులు ప్రతి ఒక్కరూ మన బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి డిక్లేర్ చేసిన రోజును మొత్తము బీఆర్ఎస్ పార్టీ కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన వారు ఇక్కడ జరుపుకోవాల్సిన దాన్ని వీరు రేవంత్ రెడ్డి గారు వక్రీకరించి ఈరోజు తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి బొమ్మ పెట్టి ఇవాళ తెలంగాణ రూపురేఖలు చేంజ్ చేయాలన్న ఉద్దేశంతో చేస్తారు.
విధానంగా ఉండాలని అందరి మేధావులు, కళాకారులు, మంచి మంచి అన్ని వర్గాల ప్రజల ఆమోదం మేరకే ఎన్నో కసరత్తు చేసి తెలంగాణ తల్లి రూపం ఒక రకంగా ఈ సందర్భంగా చేసుకుంటే, కేసీఆర్ చేసిన దానికి విరుద్ధంగా ఈరోజు కేవలం వాళ్ళ మార్పు కొరకే తప్ప ఇలా వాళ్ళ పై అధిష్టానం మెప్పులు పొందడానికి కోసం రాష్ట్ర అంబేద్కర్ సచివాలయంలో ఇలా ఒక ఘోరమైన పరిస్థితి తెలంగాణ రూపకల్పన, తెలంగాణ తల్లి విగ్రహావిష్కరించారు. ఎక్కడన్నా మన తెలంగాణలో ఆడపడుచులు ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కుడికాలు మొదలు పెడతారు. ఆ ఒక విగ్రహాన్ని తెలంగాణ తల్లి, కాంగ్రెస్ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన ఒకసారి చూడండి. మీరు ఒకసారి సమయం తీసుకొని ఎడమకాలు ముంగడ పెట్టిర్రు. మహాలక్ష్మి లెక్క మన తెలంగాణ తల్లి విగ్రహం చూడంగానే మనకు తెలియకుండానే మన చేతులు మొక్కాలే ఈ తెలంగాణ తల్లిని. ఒక ఆభరణాలు, ఒక బొట్టు, మన గ్రామీణ వసన రైతాంగ చిన్నమ మనకు మా కంక కొడవలి, అదేవిధంగా తెలంగాణ ఆడపడుచులను అగౌరవపరిచే విధానంగా బతుకమ్మను మనం పేర్చుకున్న బతుకమ్మను ముంగట సింహనంగా పెడితే ఆ బతుకమ్మను కూడా తొలగించిన దరిద్రమైన రోజు అంటే ఈ రోజే. ఈ రకమైన కాంగ్రెస్ పార్టీలు కేవలం టిఆర్ఎస్ పార్టీ ఆనవాళ్లను చెలిపేస్తానంటారు కానీ ప్రజలలో ముద్రించుకున్న ఆనవాళ్లను చెరుపుడు ఎవరి తరం కాదని ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకుంటూ, రాను రాను ప్రజల పక్షాన టిఆర్ఎస్ పార్టీ ప్రతి వంశంలో మీకు వారు ఇచ్చిన హామీలు నెరవేరేదాకా మీ ప్రజల వెంట ఉంటాం, మీ వెంట ఉంటాం, మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అన్ని వర్గాల వివిధ హోదాలను పార్టీ సేవలందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వక.
ఈరోజు మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి గౌరవ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చరిమల లక్ష్మీనరసింహ గారి ఆదేశానుసారం మరి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకొని మరి పూలదండ వేయడం జరిగింది. మరి ఇది ఒక బీఆర్ఎస్ పార్టీ పండుగ కాదు, ఇది ఒక బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల అదేవిధంగా పార్టీ కార్యకర్త నాయకుల పండుగ కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల పండుగ. ఎందుకంటే మరి 2009 నవంబర్ 29 తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని నినాదంతో మరి జై తెలంగాణ అని నినదించి మరి ఆ రోజు మరి 11 రోజులు ఆమర నిరాహార దీక్ష చేపట్టి మరి ఈ రోజుకి మరి డిసెంబర్ 9 రోజున మరి ఢిల్లీ నుంచి మరి తెలంగాణ ప్రకటించినటువంటి రోజు మరి ఈరోజు విజయ దివస్గా మనం పండుగ చేసుకోబోతున్నాం, చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, మరి ఉద్యమకారులు, వారి నాయకత్వంలో మరి 10 ఏళ్లలో ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి మరి జోడెడ్ల బండిలా ముందుకు సాగింది. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే మరి కాంగ్రెస్ పరిపాలనలో మరి ప్రజాపాలన అనే పేరుతోటి మరి అధికారంలోకి వచ్చినాకనే మరి 100 రోజులనే అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పి మరి ఈ రోజుకి 365 రోజులు గడిచినాయి. మరి ఎక్కడ పోయినా మీ హామీలు, ఎక్కడ పోయినా మీ 6 గ్యారంటీలు, ఎక్కడ పోయినా మీ 420 హామీలు? మరి ఈ విధంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఖచ్చితంగా మరి ప్రజల పక్షాన పోరాడే పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు రగచర్ల రైతును కావచ్చు, మూసి బాధితులను కావచ్చు, ఈరోజు ఆటో కార్మికులను కావచ్చు, అదేవిధంగా మరి గురుకుల విద్యార్థులను మరి పురుగులన్నా తెప్పించిన గతి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు రాక్షస ఆనందం పొందుతుంది. ఈరోజు ప్రజా పాలన కాదు, రాక్షస ఆనందంతో ఈరోజు గద్దెనెక్కిన ప్రభుత్వం మరి అనుక్షణం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి పార్టీ ఆదేశానుసారం మరి అడుగు అడుగున మేము వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి అంటే ఈరోజు ప్రజల పక్షాన పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా.